Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు మనం చేసుకోబోయేది చెక్క వడలు. దానికి ఫస్ట్ మనం వరిపిండి తీసుకోవాలి ఒక కప్పు, అలాగే ఒక అల్లం ముక్క, ఒక 6 పచ్చిమిర్చి వేసుకొని మనం అది పేస్ట్లా చేసుకోవాలి. మీకు ఎక్కువ ఘాటు కావాలంటే అప్పుడు ఎక్కువ పచ్చిమిర్చి వేసుకొని చేసుకోవచ్చు, లేకపోతే ఎక్కువ ఘాటు అవసరం లేదంటే కారం వేసుకొని అయినా చేసుకోవచ్చు. అలాగే ఆ వరిపిండిలో ఈ అల్లం వెల్లుల్లి, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఉప్పు వేసుకొని జీలకర్ర నలుపుతూ వేసుకోవాలి. అలాగే కరివేపాకు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే పెసరపప్పు నానబెట్టి వేసుకున్నాను. మీరైతే పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు, పెసరపప్పు రెండు కలిపి వేసుకోవచ్చు. నానబెట్టుకోవాలి, ఒక గంట ముందు నానబెట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ మీరు నెయ్యి వేసుకోవాలి. అది బైండింగ్ వచ్చేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే నెయ్యి వేస్తున్నాం, నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందని. ఇది ఆప్షనల్, మీరు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. నెయ్యి అన్న వేసుకోవచ్చు, కాగిన గోరువెచ్చని నూనె అన్న వేసుకోవచ్చు, ఎలా వేసుకోవచ్చు. ఇదైతే ప్యాకెట్ పిండి, బయట నుంచి తెస్తాం కదా ఆ పిండి. చూసారు కదా, అలా మనం గట్టిగా ప్రెస్ చేస్తే అది ఉండలా వచ్చి మనం చేత్తో ప్రెస్ చేసాను అనేంతవరకు అది విరగకూడదు. అది అలాగైతే వేడి నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకుంటేనే క్రంచీగా వస్తాయి, బాగుంటాయి టేస్ట్. మీరు ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి, అప్పుడైతేనే మీకు బాగా మిక్స్ అవుతుంది పిండి. ముద్దలాగా అవ్వాలి, మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, చూసుకొని వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మళ్ళీ మనకి రౌండ్ కూడా అవ్వదు, పలచగా అయిపోతుంది పిండి. అందుకని చెప్పి మీరు చూసుకొని ఒక ముద్దలాగా, మీరు పూరి పిండి ఎలా కలుపుకుంటారో సేమ్ అదేలా కలుపుకోవాలి. మళ్ళీ వాటర్ పడలేదని చెప్పి నేను వాటర్ వేసుకున్నాను. ఇంకైతే వాటర్ అయితే సరిపోయింది. చూసారు కదా, అలా వాటర్ వేసుకుని చూసుకొని వేసుకున్న తర్వాత అలా రౌండ్గా రావాలి. చపాతి ముద్దలా కలుపుకొని పెట్టేసుకోవాలి ఒక పక్కకి. ఆ ముద్దలా అయిన తర్వాత మీరు ఒక 10 మినిట్స్ అలాగ వదిలేయాలి. ఇంకా ఎక్కువగా బయట వదిలేస్తే మళ్ళీ అది పిండి గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పి మనం అది మూత పెట్టేసి నేను వదిలేస్తున్నాను ఒక 10 మినిట్స్. ఒక గరిటె తీసుకోండి, ఒక స్పూన్ లాగా ఇలాగ చిన్న స్పూన్ లాంటిది తీసుకుంటే మీకు ఏంటంటే అది ఒక సైజులో వస్తాయి అవన్నీ బాల్స్ అన్నీ. అందుకని మీరు ఒక గరిటె తీసుకొని, చిన్న గరిటె, మీరు అన్నీ కొంచెం కొంచెం దాంట్లో పిండి పెట్టేసుకొని మీరు ఒక సైజులో తీసుకుంటే అన్నీ ఒక సైజులో వస్తాయని బాల్స్ లాగా.
అన్నిటినీ మీరు అలాగే తీసుకొని పిండి అంతా అలా తీసుకొని రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు చేసుకొని పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది చేసుకునేటప్పుడు. ఇవేంటంటే ఇప్పుడు చాలామంది ఇవి స్నాక్స్ లాగా తింటారు కాబట్టి ఈజీగా చేసుకొని మీరు ఎప్పుడైనా తినొచ్చు. ఇవి చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే 1 మంత్ ఉంటుంది. మీరు చేసుకునే క్వాంటిటీ బట్టి అలా. నేనైతే 1 కప్పు వరిపిండే తీసుకున్నాను. మీకేమి క్వాంటిటీస్ ఏమీ అవసరం లేదు, మీరు వేసుకునే దాన్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే ఇవన్నీ చేసుకున్నాం కదా, బాల్స్ అన్నీ చేసుకునే లోపల ఆయిల్ బాండి మీద పెట్టేసుకొని హీట్ చేసుకోవాలి. బాండిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకొని ముందు మీరు ఎలాంటి ప్రెస్సింగ్ మిషన్స్ అలా ఏం అవసరం లేదు. ఒక ప్లేట్ తీసుకొని ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దానికి ఆయిల్ రాసి ఆ ముద్ద తీసుకొని మనం చేత్తో అలాగ ప్రెస్ చేస్తూ పల్చగా చేసుకోవాలి, అంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇవి. మీరు ఏంటంటే ప్రెస్సింగ్ మిషన్స్ అవన్నీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు బొబ్బట్లు ఎలా చేసుకుంటారు సేమ్ అదే ప్రాసెస్, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. నేనైతే ఇలాగ అన్నీ చేసుకున్నాను, పిండితో చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదా ఎలాగ పొంగుతుందో, అలా వచ్చి బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతే లోపల ఏమీ అవ్వదు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. అది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి అంతే. అవైతే ఫ్రై అయిపోయినాయి, చాలా క్రంచీగా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా అయితే చాలా బాగుంటాయి. ఈజీగా చేసుకోవచ్చు ఇవి స్నాక్స్ లాగా కూడా. ఇవైతే ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటాను. Thanks for watching. Please subscribe my channel.